ఏకంగా న్యాయ వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారు దాడి చేస్తూ ఉన్నారు. తిరుపతి జడ్జి మీద, లోక్ అదాలత్ జడ్జి మీద, వీరిద్దరికీ పైనుంచి ఒక Supreme Court పెద్ద జడ్జి గారు ఒత్తిడి తెచ్చారట. ఆయన మీద కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు వీళ్ళు మాట్లాడే పెద్ద జడ్జిలు గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇక్కడ సూటిగా అడుగుతా ఉన్నా, ధర్మం తెలిసిన మనుషులుగా, చట్టాలు తెలిసిన వ్యక్తులుగా TTD కి మంచి చేయడం కోసం TTD కి మంచి చేయడం కోసం ఒక మంచి పరిష్కారం చూపుతూ ఈ జడ్జులు ఒక మంచి పరిష్కారంలో భాగస్వాములై చూపించిన చూపించడం తప్ప అని అడుగుతా ఉన్నాను. మామూలుగా కూడా TTD అనేది ఎలా జరుగుతూ ఉంటుందో అందరికీ తెలుసు. అక్కడ అంతా పెద్ద పెద్ద సీనియర్ జడ్జిలు వస్తూ ఉంటారు. ఇట్లాంటి కేసులు ఏదైనా ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ జడ్జిలు, తిరుపతిలో ఉన్న జడ్జిలు Supreme Court లో ఉన్న జడ్జిల దాకా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇట్లాంటి ఇంపార్టెంట్ కేసు, దేశం మొత్తం చూస్తూ ఉన్న కేసుల్లో మీ సలహాలు ఇవ్వండి, మీ అడ్వైజ్లు ఇవ్వండి, ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పి సహజంగా అడుగుతూ ఉంటారు. It is part of the judicial process. Within the judicial committee అడుక్కుంటా అడుగుతూ ఉంటారు, సలహాలు తీసుకుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఏ తప్పు జరగలేదు కాబట్టి, ఏ తప్పు చేయలేదు కాబట్టి సలహాలు తీసుకున్నారు, సలహాలు తీసుకున్నారు, తీసుకున్నది ఇంప్లిమెంట్ చేసినారేమో. దాంట్లో ఏం దాంట్లో రాజకీయం చేసేది ఏముందాడ? అంటే ఏముంది అక్కడ రాజకీయం చేయడానికి? డెబ్బై రెండు వేల కోట్లు తొమ్మిది డాలర్ల నోట్లు దొరికితే పద్నాలుగు కోట్ల రూపాయలు ఏకంగా TTD కి వాళ్ళు రాసిస్తే వాళ్ళ ఆస్తులు, నిజంగా దానికి అసలు ప్రపంచ చరిత్రలో ఎప్పుడు జరగవిట. దానికి నిజంగా సంతోషపడాల్సింది పోయి ఆ జడ్జులను అనడము, ఆ TTD ఆఫీసర్లను అండడం అనడము ఏం చేస్తూ ఉన్నారు? ఏ అంతమంది న్యాయ నిపుణులు న్యాయ నిపుణులు ఇన్వాల్వ్ అయ్యి దేవుడికి దేవుడికి దేవుడి ఆలయానికి మంచి చేయడం కోసమే కదా వాళ్ళంతా ఇన్వాల్వ్ అయింది. ఎవడి స్వార్థం ఉంది దాంట్లో? ఏం స్వార్థం ఉంది దాంట్లో?
ఎస్, ఇక్కడ ఈ మాటలతో నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిజాయితీగా ఒప్పుకుంటా ఉన్నాడు, మేమే అతన్ని తప్పించాము, మేమే అతనితోటి రాజీ కుదుర్చుకున్నాము, అతను ఎంత దొంగతనం చేశాడో అదంతా మాకు తెలిసింది, మేము అందులో వాటాలు పుచ్చుకున్నాము, అందుకే పద్నాలుగు కోట్లతోటి రాజీ అనే డ్రామా ఆడాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఈ పరకామణి అనేటువంటిది లెక్కింపు కోసం కొత్త భవనాన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మించారు. దీన్ని నేను ఒప్పుకుంటాను. నిర్మించి లెక్కింపు అప్పటి వరకు ఎక్కడ జరుగుతూ ఉందో అక్కడి నుంచి దాన్ని అక్కడికి మార్చారు. మార్చిన తర్వాత ఏప్రిల్ నాలుగో తారీఖు అనుకుంటా Ravi Kumar అనేటువంటి వ్యక్తి అక్కడ దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. పట్టుబడంగానే చేయాల్సినటువంటి పని ఏమిటి? ఆ దొంగతనం ఈ రోజే మొట్టమొదటిసారి చేశాడా? అంతకు ముందర నుంచి ఎంత కాలంగా చేస్తా ఉన్నాడు? ఇవన్నీ కూడా బయటకు తీయాలి కదా. స్వామివారి కానుకల్ని దొంగతనం చేస్తా ఉన్నాడు, ఇది చాలా కాలంగా నడుస్తుందేమో, ఎప్పటి నుంచి జరుగుతోందో, ఈ అంశాలన్నీ బయట పెట్టేందుకు విచారణ జరపాలి కదా. అవన్నీ చేశాడా? అవేమీ చేయలేదు. అతన్ని సైలెంట్గా ఒక కార్నర్ చేసి ఎంత దొబ్బేశావు, ఎంతకాలంగా దొబ్బేస్తున్నావు, ఈ విషయాలన్నీ కూడా బయటకి లాగి అందులో వాటాలు పంచుకుని పద్నాలుగు కోట్లు మాత్రం పైకి చూపించి వాటిని రాయించేశాం అని చెప్పేసి అని చెప్పుకుంటా ఉన్నారు. ఇంకా పైపెచ్చు నిస్సిగ్గుగా నిర్లజ్జగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరి ఏం మాట్లాడతాడు? అసలు ప్రపంచంలోనే ఎక్కడా లేదు, ఏ ఆలయంలో అయినా దొంగతనం జరిగితే ఇలా ఆస్తులు రాయించినటువంటి సంఘటనలు ఉన్నాయా? మేం చేశాం, మేము వెంకటేశ్వర స్వామికి ఎంతో మేలు చేశాం, తిరుమలకి ఎంతో మేలు చేశాం, TTD కి ఎంతో మేలు చేశాం, మమ్మల్ని అభినందించాల్సింది పోయి మా మీద నిందలేస్తారా? దేవుడికి పద్నాలుగు కోట్లు రాయడమే ఎక్కువలే అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డిని స్వామివారి పట్ల ఇంత అపచారంగా మాట్లాడినందుకు, ఇంత తప్పుగా మాట్లాడినందుకు గుండు కొట్టించి సున్నం బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం అలాంటి కఠినమైనటువంటి చర్యలు జగన్మోహన్ రెడ్డి పట్ల తీసుకోవాలి అన్నటువంటి డిమాండ్లు కూడా స్వామివారి భక్తుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే స్వామివారంటే అంత చులకన. దొంగతనం జరిగింది మీ హయాంలో, పట్టుబడ్డారు, పట్టుబడ్డ వాళ్ళకి శిక్ష వేయించాలి, అంతేగాని రాజ్యాలు కుదర్చకూడదు. రాజ్యాలు కుదర్చడం అంటే అందులో మీరు వాటాలు పుచ్చుకున్నట్లే కదా.